ఇండస్ట్రీకి వెళ్ళక ముందు అంటే నేను కాలేజీ చదివే రోజుల్లో నెల్లూరులో నెఫ్జా కళా పరిషత్ అనేది చాలా ప్రసిద్ధమైంది. దానికోసం మేము ఏకపాత్రాభినయంకి ప్రిపేర్ అయ్యి ఆర్థిక కారణాల వల్ల వెళ్ళలేకపోయాను. ఉత్తరోత్తర ముగింపు లేని కథ అన్న నాటికని తీసుకుని మా గురువుగారు రాళ్లపల్లి గారి ద్వారా వచ్చి ఉత్తమ ప్రదర్శన బహుమతి తీసుకోవడం జరిగింది. అది మొదటి, అది ఒక నలభై యాభై ఏళ్ల క్రితం సంగతి. ఆ తర్వాత నెల్లూరులో నాకు కొంతమంది అమరావతి కృష్ణారెడ్డి గారు, నందు, హరి, హరివిల్లు అని ఒక సంస్థ, సాంస్కృతిక ఆర్గనైజేషన్, ఇలా తరచూ వస్తుండేవాడిని. ఇప్పుడు మన కృష్ణకిషోర్ దర్శకుడు, అతని దర్శకత్వంలో అసుర సంహారం అనే సినిమా నెల్లూరులో ప్లాన్ చేయడం జరిగింది. చాలా తక్కువ సినిమాలు షూటింగ్స్ జరుగుతూ ఉంటాయి నెల్లూరులో. అక్కడ అలాగే రెండు రోజులు ఇక్కడ జరిగిన తర్వాత మేము నిర్మాత గారి ఊరికి వెళ్ళి ఆత్మకూరు పక్కన ఏ ఊరు సార్ అది, రేవూరులో షూటింగ్.
రేవూరి.
నిర్మాత గారి పేరు
జనార్దన్ రెడ్డి. బోయల జనార్దన్ రెడ్డి.
జనార్దన్ రెడ్డి గారు, ఆయన బిల్డరు. సో ఆయన ఇంట్లో నిన్న నుంచి మకాం. సో ఇవాళ ఈ సంగం పరమేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది. దీని ప్రాశస్త్యం గురించి ఇక్కడ ఉన్న లోకల్ పెద్దవాళ్ళందరూ చెప్పడం ఏంటంటే, పరశురాముడు తన తల్లిని వధించిన తర్వాత ఆ పాప ప్రక్షాళనార్థం దాదాపు శివలింగాలు పాప పరిహారార్థం స్థాపించుకుంటూ వెళ్ళే క్రమంలో ఇది నూట ఒకటవ లింగం. ఇక్కడ బ్రహ్మసూత్రంతో ఉన్న లింగం ఇది. బ్రహ్మసూత్రం అంటే ఇలా నిలువుగా గీతలు ఉండి ఇలా ఉంటాయన్నమాట. అది జనరల్గా శివాలయాల్లో అలా ఉండడం చాలా అరుదు. ఋషులు లాంటి ప్రసిద్ధ పురుష సిద్ధ పురుషులు మాత్రమే స్థాపించిన వాటిలో అలా ఉంటుందని మన మా పెద్దవాళ్ళందరూ చెప్తుంటారు. సో ఇవాళ షూటింగ్ నిమిత్తమై అక్కడికి రావడం, స్వామిని దర్శించుకోవడం, అమ్మవారిని, కామాక్షి అమ్మవారిని. సో ఇది అనుకోని వరంగా. సో దానికి నేను నా నిర్మాతకి, మా దర్శకుడికి, ఎందుకంటే ఫస్ట్ షాటు నా ఇంట్రడక్షన్ ఆ శివాలయంలోనే జరిగింది. జనరల్గా సీనియారిటీ యొక్క అర్థం అదే. ఎక్కడైనా కొత్త రంగంలోకి కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఉండే ఒడిదుడుకులు ఏమిటి, కష్ట నష్టాలు ఏమిటి వాళ్ళకి నచ్చజెప్పడం. ఎందుకంటే చాలామంది సినిమా మీద భ్రాంతి, మోజుతోటి ఏమాత్రం ఫౌండేషన్ లేకుండా ఇక్కడికి వచ్చి కొన్ని వందల మంది కష్టాలు పడుతూ ఉంటారు.
సినిమాల్లోకి రావడం తప్పు కాదు, కానీ దానికి తగ్గ పరిశ్రమ చేసి, అంటే టాలెంట్ ఉంటే తప్ప ఇక్కడ వచ్చిన ఉపయోగం ఉండదు. దాని బదులు అది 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 ప్రధానంగా అని చెప్పి నేను ఏమైనా అదే సలహా ఇస్తుంటా, బాబు నువ్వు ఇక్కడికి రావాలంటే కొన్ని కష్టాలకి అలవాటు పడాల్సి వస్తుంది, కొత్త ఏరియా కాబట్టి. అయితే ప్రతిభ ఉన్నవాడని ఎవ్వరూ అడ్డుకోలేరు కాబట్టి ప్రతిభావంతులకి ఎప్పుడూ సినిమా స్వాగతం పలుకుతూనే ఉంటుంది. సరే, సినిమాలో సింగర్గా ప్రసిద్ధుడు. ఆ తర్వాత నా దర్శకత్వంలో ఆయన మిథునం సినిమా వేషం వేయడం జరిగింది. దాదాపు వన్ ఇయర్ మేము కలిసి ట్రావెల్ చేసాం. చాలా ఉత్తమోత్తమమైన వ్యక్తిత్వం గల మనిషి ఆయన. నాకు పర్సనల్గా చాలా అనుబంధం. ఆ సినిమా గురించి ఆయన ఒక మాట చెప్పాడు, భరణి ఎప్పుడైనా నేను జీవిత చరిత్ర రాస్తే మిథునానికి ముందు, మిథునం తర్వాత అని రాసుకుంటాను, అది చాలు నా జీవితానికి. అలాగా లక్ష్మి బాలసుబ్రహ్మణ్యం గారు చాలా పరమాద్భుతంగా నటించిన చిత్రం అది. తర్వాత ఆయన వెళ్ళిపోవడం మాకు అందరికీ బాధాకరం. అయినా సరే ఆ మధుర స్మృతులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా మాతోనే గుండెల్లో పదిలంగా దాచుకున్నాం. చాలా అనుకూలంగా మోడర్నైజేషన్ అయ్యే కొద్దీ ఆ ప్రాచీన ఇప్పుడు ఆధ్యాత్మిక తగ్గడం వల్ల పెద్ద నష్టమేం లేకపోయినా విలువలు తగ్గడం వల్ల మాత్రం ఖచ్చితంగా నష్టం ఉంది మనకి. యాక్చువల్గా మన భారతీయ సంస్కృతిలో మానవతా విలువలకి ఎక్కువ పెద్దపీట వేసినది భవిష్యత్ తరాల తల్లిదండ్రుల్ని గౌరవించడం, గురువుల్ని గౌరవించడం లాంటి వాటిలో చిన్న చూపు చూస్తున్నారు. తద్వారా భవిష్యత్ వాళ్ళకి వాళ్ళకి నష్టపోతారు. సో ఇప్పుడు మనం ఉన్న ఏ సంస్కృతి ఏదైతే ఉందో దాన్ని కాపాడాల్సిన బాధ్యత గురువుల మీద, పిల్లల మీద, ప్రభుత్వం మీద కూడా.
అర్కా ఐ హాస్పిటల్ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మీ అందరి ఆదరాభిమానాలతో nellore పరిసర ప్రాంతాలలో అత్యున్నత కంటి వైద్యానికి నిర్వచనంగా నిలిచిన doctor Gopalakrishna M S F A C S U S A గారు ఇప్పుడు పొగతోటలోని తన సొంత భవనంలో ప్రపంచ స్థాయి అత్యాధునిక ఆపరేషన్ థియేటర్ కాంప్లెక్స్ మరియు అన్ని ఆధునిక వసతులతో అధునాతనంగా నిర్మించిన అర్కా ఐ హాస్పిటల్ నందు పూర్తి స్థాయి కంటి సేవలు ప్రారంభించారు. అర్కా కంటి ఆసుపత్రి, doctor O Gopalakrishna M S F A C S U S A, మూడు హాళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, nellore.